కూడి వచ్చినటువంటి సహోదరులందరికీ వందనాలండి. మా ఊరు ముమ్మిడివరం మండలంలో ఐనేపురం ఉన్నటువంటి చిన్న గ్రామము. అయితే నా తల్లిదండ్రులకు మేము ఇద్దరు సంతానము, నేను మా చెల్లి. మొదటి నుంచి కూడా అంటే యేసుక్రీస్తుని ఎరగినటువంటి కుటుంబంలో నేను పుట్టినాను. నా చిన్నతనంలోనే నా తల్లిదండ్రులకి కొన్ని కొన్ని గొడవల కారణం బట్టి నా తల్లిదండ్రులు చిన్నప్పుడే విడిపోవడం అనేది జరిగింది. ఆ కారణం చేత నా తల్లి నన్ను మా చెల్లిని తీసుకుని మా అమ్మమ్మ గారు ఊరు వచ్చేయడం అనేది జరిగింది. కాట్రేనికోన మండలం ఉప్పుడి అనేటువంటి గ్రామంలో నా తల్లి యొక్క గృహానికి నా తల్లి నన్ను నా చెల్లిని వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళిపోవడంతో చిన్నప్పుడే అలా తల్లిదండ్రులకి గొడవ కారణంగా వేరైపోవడం బట్టి నేను నా బాల్యకాలం నుంచి కూడా మా అమ్మమ్మ గారి ఊర్లోనే పెరగడం అనేది జరిగింది. అలా వేరైపోయిన తర్వాత నా చుట్టూ ఉన్నటువంటి వాతావరణం బట్టి వారి యొక్క విధానంలోనే నేను నడుచుకుంటున్నటువంటి వాడిని. యేసుక్రీస్తుని ఎరగినటువంటి కుటుంబము నా తల్లిది, అలాగే నా తండ్రిది, వారి వారి కుటుంబాల్లో కూడా దేవుని ఎరగినటువంటి కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వాడిని. అయితే వాళ్ళకున్నటువంటి పద్ధతులు బట్టి నేను నడుచుకుంటూ ఉండేటువంటి వాడిని. మా మావయ్య కొంచెం రాజకీయంగా కొంచెం పలుకుబడి ఉండడం బట్టి నా తల్లి నా చెల్లిని నన్ను పోషించుకోవడం అనేది కష్టమవుతున్నటువంటి సమయంలో నా కోసం, మా అమ్మ మా చెల్లి కోసం మమ్మల్ని ఇద్దరిని మంచిగా చదివించాలని మా ఇద్దరి యొక్క యోగక్షేమ నిమిత్తమైన తల్లి యొక్క ఆలోచన తీసుకుని మరి ఇతర దేశాలకు వెళ్ళి కష్టపడి నా బిడ్డల్ని పెంచుకోవాలన్నటువంటి ఆలోచన కలిగి నా తల్లి నేను 5th class చదువుతున్నటువంటి వయసులో నన్ను నా చెల్లిని మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర పిన్నల దగ్గర విడిచి మా అమ్మ ఇతర దేశాలు వెళ్ళి కష్టపడుతూ ఉండడం అనేది జరిగింది. అలా జరుగుతున్నటువంటి సమయంలో నేను మా పిన్నల దగ్గర అమ్మమ్మ దగ్గర ఉంటూనే చదువుకుంటూ ఉన్నటువంటి వాడిని. నా చెల్లి చాలా చిన్న చిన్న వయసులోనే నా తల్లిదండ్రులు విడిపోవడం బట్టి తల్లిదండ్రుల ప్రేమకు నేను దూరంగా ఉండడం అనేది జరిగింది. అయినప్పటికీ అమ్మమ్మ దగ్గర పిన్నల దగ్గర నేను పెరుగుతూ ఉండేటువంటి వాడిని. అలా పెరుగుతున్నటువంటి నా యొక్క దినాల్లో నేను చదువుతున్నప్పుడు స్కూల్లో ఫీజు కట్టాలన్నా, పండగలకి గట్ట బట్టలు కొనుక్కోవాలన్నా నా తల్లి ఇతర దేశాల నుంచి డబ్బులు పంపిస్తూ ఉండేది. అలా నేను పెరుగుతున్నటువంటి దినాల్లో తల్లిదండ్రుల యొక్క భయం అనేది లేకుండా నేను చాలా అల్లరిగా నా యొక్క జీవితాన్ని నేను కొనసాగిస్తూ ఉండేవాడిని. అలా నా చుట్టూ ఉన్నటువంటి వారు పెద్దవారు, వారు కొన్ని పొలాల్లోనూ మాకు గ్రామానికి చివరిలో ఉన్నటువంటి పాకల్లోనూ వారు ప్యాకెట్ ఆడుతూ ఉన్నటువంటి సమయంలో వారు నన్ను పిలిచి, ఖైనీ ప్యాకెట్ తీసుకురా, సిగరెట్ ప్యాకెట్ తీసుకురా అని చెప్పేసి నా చిన్న వయసులోనే వాళ్ళు నా ద్వారా ఖైనీ ప్యాకెట్, సిగరెట్లు ఇలాంటివి రప్పించుకుంటున్నటువంటి దినాల్లో నేను కూడా ఆ డబ్బు, మిగిలినటువంటి డబ్బులు నాకు ఇచ్చినప్పుడు ఆ డబ్బులతో నేను సిగరెట్ కొనుక్కోవడం, రహస్యంగా ఎవరికీ తెలియకోకుండా చిన్న వయసులోనే స్మోకింగ్ అలవాటు చేసుకున్నాను. ఇంచుమించు 8 తరగతి నుంచి ఇంచుమించులో 7th class అంత వయసు నుంచే కూడా రహస్యంగా ఎవరికీ తెలియకోకుండా సిగరెట్లు తాగడం నేర్చేసుకున్నాను. అలా వారు తిని పడేసినటువంటి ఖైనీ ప్యాకెట్ ఏదైతే ఉందో దాన్ని నేను ఎవరు లేనటువంటి స్థలాలకు తీసుకెళ్ళి దాన్ని పూర్తిగా విడచింపి, వాళ్ళు పెద్దోళ్ళు ఎలాగైతే వాటిని నలుపుకిని నోట్లో పెట్టుకున్నటువంటి వారో ఆ రకంగానే నేను ఖైనీ కూడా వేసుకోవాలని ప్రయత్నించాను చిన్న వయసు నుంచే. అలా నా వయసు పెరిగే కొలిది నా అలవాట్లు, నా తలంపులు, నా ఆలోచనలు ఇవి బహు ఘోరంగా పాడైపోతూ ఉండేవి. అలా వయసులో నేను పెరుగుతూ ఉండడం బట్టి నా యొక్క ఆలోచనలు, తలంపులు ఘోరంగా పాడైపోతూ ఉండేవి. నా నోటికి ఎప్పుడు కూడా బూతులు, నా నోటికి ఎప్పుడు అబద్ధాలు, ఇవే తప్ప మరొక మంచి మాట ఏది వచ్చేది కాదు. అలా నా బాల్యకాలంలో నుంచే నేను స్నేహితులను బట్టి అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ అసలు ఏమాత్రం బాగా చదువుకోకుండా నేను నా యొక్క జీవిత విధానాన్ని గడుపుతూ ఉండేటువంటి వాడిని. అలా ఉంటుండగా నా గ్రామంలో నా తల్లంత వయసు ఉన్నటువంటి వారితో కూడా తప్పుడుగా నేను మాట్లాడుతూ ఉండేటువంటి వాడిని. నా గ్రామంలో నాకు వరసైనటువంటి కొంతమంది స్త్రీలతో కూడా అసభ్యకరంగా నేను ప్రవర్తిస్తూ మాట్లాడుతూ ఉండేటువంటి వాడిని. వాళ్ళతో డబుల్ మీనింగ్ మాటలతో నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు, దుర్భాషలతో నేను వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారికి నా ప్రవర్తన నచ్చక వారిలో కొందరు నన్ను వ్యర్థమైనటువంటి మాటలతో తిడుతూ ఉండేవారు. నేను రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళినప్పుడు కొంతమంది స్త్రీలైతే నన్ను కుక్కనొంకటి కోనొంకటి తిట్టినటువంటి స్త్రీలు కొందరు అయితే ఉన్నారు. అయితే నా మాటలకి ఇష్టపడి మరికొందరైతే నాతో ఏకీభించి వ్యర్థంగా ఏలాకోలం ఆడుతూ ఉండేటువంటి వారు. ఇలా నా వయసు పెరిగి కొలిది నా అలవాట్లు మారిపోతూ ఉండి, మా పెద్దమ్మ గారికి ఒక టెంట్ హౌస్, టాటా ఏసీ ఇలాంటివి ఉండడం బట్టి మేము చిన్నప్పటి నుంచి వాటిని వేస్తూ ఉండడం బట్టి డబ్బులు ఎక్కువగా రావడం బట్టి చిన్న వయసు నుంచే ఆ సిగరెటే కాదు కానీ బీర్లు తాగడం, కళ్ళు తాగడం, ఇలా చిన్న వయసు నుంచే నేను త్రాగుళ్ళకి అలవాటు అయిపోతూ ఉండడం. అంతేకాకుండా ఏ కేసులు ఇరుక్కున్నా ఏమీ కాదులే, బయటకు వచ్చేస్తాను అన్నటువంటి ఒక పొగరు నాకు ఉండేది. ఎందుకంటే అది మా మామయ్యని బట్టి నాకు అది ఉంటూ ఉండేది. చూడండి, అలా నేను అనేక గొడవల్లోనూ, కొంతమంది కొట్టడంలోనూ, ఇలాంటి వాటిల్లో నేను పాల్గొంటూ ఉండేటువంటి వాడిని. ఇలా చిన్న వయసులోనే ఇది ఎవరికి తెలియకోకుండా పైకి బుద్ధిమంతుడిగానే ఉండేవాడిని. కానీ నేను ఎలా ఉంటున్నాను అన్నది ఏమాత్రం తెలిసేది కాదు. అలా 10th class అయిపోయింది. నేను 10th class అయిపోయిన తర్వాత నా తల్లి ఇతర దేశాల నుంచి నాకు ఒక ఫోన్ పంపించడం అనేది జరిగింది. ఆ ఫోను నేను వాడుతూ ఉన్నటువంటి సమయంలో నాకు ఒక గది ఉండేది. ఆ గదిలో నేను ఉంటూ ఆ సెల్ ఫోన్లో, ఆ టచ్ ఫోన్లో అర్ధరాత్రి వరకు వ్యర్థమైనటువంటి భూత సినిమాలు చూస్తూ నా దేహాన్ని అపవిత్రపరుచుకుంటూ నా కంటి చూపును పాడు చేసుకుంటూ నేను చాలా భయంకరంగా పాడైపోతున్నటువంటి పరిస్థితులు అవి. అలా బుద్ధి చెప్పేవారు లేరు, చెప్పినా వినేటువంటి పొజిషన్లో నేను లేను. అలాంటి పరిస్థితుల్లో నిజంగా ఇంచుమించు 10th class అయిపోయి ఇంటర్లోకి వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువగా పాడైపోతూ ఉండేవాడిని. కాలేజీ వంక పెట్టుకుని నేను కాలేజీకి వెళ్ళిపోతూ స్నేహితులతో పాటు సినిమా హాల్లోను, రెస్టారెంట్లోను, బీచ్లోను, బార్లోను, పిఠాపురం వరకు కూడా నిజంగా అమ్మాయిల నిమిత్తము నేను నా స్నేహితులను వెంట పెట్టుకుని వెళ్ళిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉండేవి. ఇవి నా ఇంట్లోకి ఏమాత్రమో తెలిసేది కాదు. ఇలా నా స్నేహితులతో పాడైపోతూ ఉండడం. అలాగనే నా గ్రామంలో కొందరు నా తల్లిదండ్రుల వయసు అంత ఉన్న వాళ్ళు వారు తప్పుడు సంబంధం కలిగి అక్రమ సంబంధంలో ఉన్నటువంటి వారికి నేను సహాయపడుతూ ఉండేటువంటి వాడిని. నా స్నేహితులైనటువంటి వారు కూడా లవ్ అఫేర్ పెట్టుకుంటే వాళ్ళకి సహాయపడుతూ రహస్యంగా వారిని కలుపుతూ ఉండేటువంటి వాడిని. ఇలాంటి పరిస్థితులకి గురైన నేను ఇంచుమించు 9th class నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు నేను చదువుతున్నటువంటి దినాల్లో ఇంచుమించులో ఒక 5 అమ్మాయిలు నాకు పరిచయం అయిపోయారు. ఈ 5 అమ్మాయిలతో నేను చాలా వ్యర్థంగా మాట్లాడుతూ ఉండేవాడిని. వాళ్ళతో సెల్ ఫోన్లో చాటింగ్ చేస్తూ ఉండేవాడిని. ఎక్కువగా ఫోన్ మాట్లాడితే ఒకరితో మాట్లాడితే ఒకరికి ఎంగేజ్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఎప్పుడు మెసేజ్లు చేయడానికి ఇష్టపడేవాడిని, కానీ ఫోన్లు మాట్లాడడానికి అవకాశం ఉండేది కాదు. అలా ఫోన్ బ్యాలెన్సు, మెయిన్ బ్యాలెన్సు ఇలాగా ఫోన్లో బ్యాలెన్స్ చేయించుకోవడానికే చాలా డబ్బులు నేను ఖర్చు పెడుతూ ఉండేవాడిని. చిన్నప్పటి నుంచి కొంచెం కష్టపడుతూ ఉన్నప్పుడు నాకు ఎక్కువగా డబ్బులు నా చేతిలో తిరుగుతూ ఉండడం బట్టి నిజంగా ఒక 500 రూపాయలను కూడా 5 రూపాయల బిళ్ళలా నేను ఖర్చు పెడుతూ ఉండేవాడిని. అసలు ఇంట్లోకి ఏది తీసుకొచ్చినా మిగిలిన డబ్బులు అది ఇచ్చేటటువంటి వాడిని కాదు. ఏదో వంక పెట్టి ఆ డబ్బులు నేను వాడేసుకుంటూ ఉండేవాడిని. చిన్న వయసు నుంచి అలా త్రాగులకి, సిగరెట్లకి, సినిమాలకి, కాలేజీ ఎగ్గొట్టేసేవాడిని. అలాగనే నా తల్లికి కూడా ఎన్నోసార్లు నేను అబద్ధం చెప్పడం అనేది జరిగింది. అబద్ధం చెప్పి కాలేజీలో ఫీజు కట్టకపోయినా కట్టాలని చెప్పేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి నా ఫ్రెండ్స్తో పాటు సిగరెట్లు తాగుతూ, మందు తాగుతూ, బీచ్ల్లో ఎక్కువగా సినిమా హాల్లో నేను గడుపుతూ ఉండేటువంటి వాడిని. నాతో స్నేహం చేసినటువంటి వారు అనేకులు నేను పాడు చేసినటువంటి వాడిని. ఒక పచ్చని చెట్టుని గొంగళ పురుగు పట్టి తినేస్తే ఎలా నాశనం అయిపోద్దో అదే రకంగా నాతో ఉన్నటువంటి స్నేహితులు కూడా వారు మంచిగా చదువుతూ ఉన్నప్పటికీ కూడా వారికి కూడా సిగరెట్లు అలవాటు చేశాను నేను. అలాగే బీర్ తాగడం, మందు తాగడం ఇలాంటివన్నీ కూడా నేను నా స్నేహితులకు అలవాటు చేశాను. అలాగే నేను పాడైపోయింది కాకుండా వారిని కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో అబద్ధం ఆడి కాలేజీలో ఫీజు కట్టాలని చెప్పి డబ్బులు ఎట్టుకురండి అని చెప్పేసి అని అంటే వారు కూడా వెనక ముందు ఆలోచించుకోకుండా తల్లిదండ్రుల దగ్గర అబద్ధం ఆడి డబ్బులు తీసుకొచ్చేస్తూ ఉండేవారు. అలా నేను నా తల్లి యొక్క కష్టాన్ని గుర్తించకుండా నా తల్లి నేను మంచిగా చదువుకోవాలి, నా పిల్లలు మంచిగా చదువుకోవాలి అనుకునేటువంటి వారు. అయితే నా తల్లిని నేను ఎంతో దుఃఖపరిచేవాడిని. అలా ఈ ఒక ఐదుగురు అమ్మాయిలతో నాకు పరిచయం అయినప్పుడు ఈ అమ్మాయిలతో భర్త భార్యతో ఎలా ప్రవర్తిస్తాడో అలాంటి వ్యర్థమైనటువంటి మాటలతో నేను వారితో మాట్లాడుతూ ఉండేవాడిని. అయితే అంతేకాకుండా ఈ ఐదుగురు అమ్మాయిల్లో కొందరు నా ఫోన్లోంచి మా అమ్మ నెంబర్ తీసుకుని మా అమ్మకు డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేటువంటి వారు. నిజంగా నా ఇంటి దగ్గర ఉన్నటువంటి నా గ్రామంలో కొంతమంది పెద్దవాళ్ళు, నాకు మేనమామలు అయినటువంటి వారు నా తల్లితో చెప్తూ ఉండేటువంటి వారు, మీ అబ్బాయి ఎలా తయారయ్యాడమ్మా. ఒక ఆయన ఉండేవారు, పెద్ద ఆయన, తాతయ్య గారు చనిపోయారు మా ఊర్లో. ఆయన మా అమ్మతో మాట్లాడుతూ, మీ అబ్బాయి ఇలా తాగుతున్నాడమ్మా, ఇలా తిరుగుతున్నాడమ్మా అని చెప్పినప్పుడు నా తల్లికి సంతోషం ఉండేది కాదు. నా తల్లి ఇతర దేశాల నుంచి నాకు ఫోన్ చేసి నన్ను తిడుతూ ఉండేది, నీ తండ్రిని బట్టి సంతోషం లేదు, నిన్ను బట్టి సంతోషం లేదు, కనుక్కున్నాను కానీ ఏమాత్రం సంతోషం లేదు. నిజంగా నా అన్న వాళ్ళందరినీ వదిలేసి నీ కోసం నీ చెల్లి కోసం కదా నేను బ్రతుకుతున్నాను, ఎంత దూరం వచ్చి కష్టపడుతున్నాను కదా అని చెప్పేసి నా తల్లి ఎంతో ఏడుస్తూ దుఃఖపడుతూ నాతో మాట్లాడుతూ ఉండేది. అయితే నా తల్లిని కూడా నేను ఎంతో మోసగిస్తూ ఉండేవాడిని. కాలేజీలో నేను ఎలా తిరుగుతున్నానో, ఏం చేస్తున్నానో ఇది ఎంత మాత్రం నా తల్లికి తెలిసేది కాదు. ఇలా ఈ ఐదుగురు అమ్మాయిల పరిచయంలో ఒక అమ్మాయిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉండేవాడిని. ఆ అమ్మాయి క్రిస్టియన్, ఆ అమ్మాయి చర్చికి వెళ్ళేది. నేను ఎంత మాత్రం చర్చికి వెళ్ళేవాడిని కాదు. చర్చికి వెళ్ళడం అంటే నాకు ఇష్టం ఉండేది కాదు. అయితే ఈ అమ్మాయి నా కోసం చర్చికి వెళ్ళొచ్చు కదా అని చెప్పినప్పుడు ఈ అమ్మాయి కోసం అని చెప్పేసి తప్పనిసరి పరిస్థితుల్లో నా ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకోకుండా ఒక అమ్మాయి కోసం అని చెప్పేసి ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేయడం కోసం చర్చికి వెళ్ళాను. అలా 2-3 వారాలు చాలా దూరం అనేది దూరము ప్రాంతానికి నేను చర్చికి వెళ్తూ ఉండేవాడిని. నా దగ్గర ఊర్లో చర్చికి వెళ్తే నేను చర్చికి వెళ్తున్నానని అందరికీ తెలిసిపోద్దని చెప్పేసి దూరంగా రహస్యంగా ఈ అమ్మాయి కోసం అని చెప్పేసి వేరే చర్చికి వెళ్తూ ఉండేవాడిని. అలా వెళ్ళినప్పటికీ బాప్తిసం ఇచ్చేశారు. బాప్తిసం తీసుకున్నాను, చర్చిలో కూర్చున్నాను. పాస్టర్ గారు వాకింగ్ చెప్తుంటే ఏ అమ్మాయి కోసం అయితే వెళ్ళాను ఆ అమ్మాయిని పక్కన పెట్టి వేరే అమ్మాయిల వైపు చూడడం మొదలు పెట్టాను. ఇలా నా యొక్క స్థితి సరిగా ఉండేది కాదు. అలా నేను చర్చికి వెళ్ళినప్పుడు 2-3 వారాలు వెళ్ళడం బట్టి నాకు బాప్తిసం కూడా ఇచ్చేశారు. బాప్తిసం తీసుకున్నప్పటికీ కూడా యథావిధిగా నేను వచ్చి బీరులు తాగుతూ ఉండడం, మందు తాగుతూ ఉండడం, స్నేహితులతో కోడి పందాల్లో కూడా పాల్గొంటూ ఉండడం, పేకాట ఆడుతూ ఉండడం, చిన్న వయసు నుంచి ఇలా నేను చెడిపోతూ పాడైపోతున్నటువంటి పరిస్థితులు ఇవి. చూడండి, ఆ అమ్మాయిని బట్టి చర్చికి వెళ్ళాను, నేను బాప్తీసం తీసుకున్నా, నా బుద్ధి కానీ నా స్వభావం కానీ ఏమాత్రం మారేది కాదు. నా నోటి నిండా బూతులు, అబద్ధాలు, ఒక చేతిలో సిగరెట్, ఒక చేతిలో బీరు, నా యొక్క ప్రవర్తన అంతా కూడా వ్యర్థంగా ఉండేది. అంతేకాదు, నా స్నేహితుల ఇంటికి నేను వెళ్ళినప్పుడు వాళ్ళు నా స్నేహితుల తల్లిదండ్రులు నన్ను ముఖం మీద తిట్టేవారు కొందరైతే, తెల్లారి కొడుకు వచ్చేస్తావు, నిన్ను బట్టి నా కొడుకు పాడైపోతున్నాడు, నా కొడుకు చేత పట్టొద్దు అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉండేవారు. కానీ నేను పట్టించుకుంటూ ఉండేవాడిని కాదు. అలాగే నా స్నేహితులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు మాట లెక్క చేయకుండా నాతో వస్తూ ఉండేటువంటి వారు వాళ్ళు.
అలాంటి పరిస్థితుల్లో ఈ హోలీ ఆర్మీ ఫెలోషిప్ ద్వారా నాకు నా గ్రామానికి కొంతమంది సహోదరులు వచ్చి సువార్త ప్రకటించడానికి నా ఇంటికి వచ్చినప్పుడు వారు నాతో కొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నించినప్పుడు నేను వింటూ ఉండేవాడిని. ఇప్పుడు వరకు మీతో నేను ఎలాగైతే నా సాక్ష్యం చెప్పానో ఆ సహోదరులు కూడా నా దగ్గరికి వచ్చి పచ్చిగా ఉన్నది ఉన్నట్టుగా వారి జీవితంలో చేసినటువంటి ప్రతి పాపాన్ని నా దగ్గర ఒప్పుకున్నప్పుడు చాలా నాకు దుఃఖం అయిపోయింది. నేను ఎందుకు ఇలా చెప్పలేకపోతున్నాను? నేను బాప్తిసం తీసుకున్నాను, చర్చికి వెళ్తున్నాను, కానీ వీరు చెప్పినట్లుగా నేను సాక్ష్యం చెప్పలేకపోతున్నాను. ఇలాంటి నశించిపోయే జీవితాన్ని ఇలా బాగుపరచడం నేను ధైర్యంగా చెప్పలేకపోతున్నాను. ఎందుకనంటే బాప్తిసం తీసుకున్నప్పటికీ కూడా నా బ్రతుకులో ఏమాత్రము మార్పు కనిపించలేదు. కానీ ఈ సహవాసాన్ని బట్టి సువార్త అందినప్పుడు నేను వీళ్ళ మాట వినకపోయేసరికి ఒక రోజు నైటు వీళ్ళు తిరిగి తిరిగి సహోదరులు ఇంకెప్పుడు మీ దగ్గరికి రాము, ఇంకెప్పుడు మీ దగ్గర రాము, అయితే నిన్ను మారు మనసు పొందమని అడగము, కానీ నువ్వే ప్రార్థన చేసుకో, దేవుడి చిత్తమైతే నువ్వు వచ్చి మారు మనసు పొందని వారు చెప్పినప్పుడు నా గదిలో నేను ఎప్పుడు ప్రార్థన చేయలేనటువంటి వాడిని అలాంటిది ప్రార్థన చేయడం మొదలెట్టాను. అలా నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు చాలా ఎత్తున్నటువంటి ఒక స్త్రీ నా పక్కనే నిలబడి చిన్న బెత్తంతో నా భుజం మీద తట్టి చెప్తూ ఉంది, నువ్వు వెళ్ళి మారు మనసు పొందు, మారు మనసు పొందు, మారు మనసు పొందు అని. అలాగా ఆ యొక్క వ్యక్తి నాతో 3 సార్లు మారు మనసు పొందమని చెప్పినప్పుడు ఆ దర్శనాన్ని బట్టి నేను మరుసటి రోజు మారు మనసు పొందాలి, నా బ్రతుకును మార్చుకోవాలన్నటువంటి ఆశ నాకు కలిగినప్పుడు నేను బండర్లంక హోలీ ఆర్మీ ఫెలోషిప్ మహిమా మందిరానికి నేను మారు మనసు పొందడానికి వెళ్ళినప్పుడు అక్కడ సేవకులు కొంతమంది సహోదరులు ఎలా ప్రార్థన చేసుకోవాలో నాకు చెప్పారు. నువ్వెవరి కోసం ప్రార్థన చేయొద్దు, బాల్యకాలం నుంచి నీకు ఊహ తెలిసినప్పటి నుంచి నువ్వెవరిని కొట్టావో, ఎవరిని తిట్టావో, ఏమి దొంగిలించావో, ఎవరికి అబద్ధమాడి మోసం చేసావో ఇవన్నీ కూడా పరిశీలన చేసుకుంటూ ప్రభా నేను పాపిని, నన్ను క్షమించంటూ ప్రార్థన చేయని చెప్పేసి వారు నాతో చెప్పినప్పుడు సరే అని చెప్పేసి 2 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. దేవుడు నన్ను ఏమి దర్శించలేదు. మూడో రోజు ఎవరికి తెలియకోకుండా ఎంతసేపు ప్రార్థన ప్రార్థన అంటున్నారు, ఏం ప్రార్థన చేస్తావులే అన్నట్టుగా నేను వెళ్ళిపోవడానికి సిద్ధమైనప్పుడు ఒక సహోదరుడు నన్ను చూసి నేను వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యానన్నటువంటి విషయాన్ని తెలిసి ఆ సహోదరుడు నాతో మాట్లాడి నన్ను అక్కడ ఆపి, ఈరోజు ఉపవాసం ప్రార్థన చేయన్నా, 2 రోజులు అవుతుంది కదా, దేవుడు నిన్ను ఖచ్చితంగా దర్శిస్తాడని చెప్పేసి చెప్పినప్పుడు మూడో రోజు కూడా నేను ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టాను. ఆ మూడో రోజు నుంచి దేవుడు నన్ను దర్శించడం, నా యొక్క స్థితి అంతా నాకు అర్థం చేయడం, ఎవరి చెరువులో దొంగతనం చేసుకొచ్చి చేపలు పట్టుకొచ్చానో, రొయ్యలు పట్టుకొచ్చానో, నా తల్లికి అబద్ధం చెప్పి కాలేజీలో ఫీజు కట్టకపోయినా కట్టాలని చెప్పేసి డబ్బులు ఎత్తుకొచ్చినాయి. నేను ఎవరెవరిని చూసి మోహపు చూపు చూశానో, నా తల్లి అంత వయసులతో కూడా వ్యభిచారం చేయాలన్నటువంటి కామపు తలంపులు ఆలోచనలు కలిగి నేను ఉన్నానో, వీటన్నింటినీ కూడా దేవుడు చూపించుకుంటూ వచ్చాడు. అలా చూపించుకుంటూ వస్తున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యమవుతూ ఉండేది. మా అమ్మమ్మని నేనే చంపేస్తున్నట్టుగా దేవుడు నాకు చూపించడం అనేది జరిగింది. ఇదేంటి మా అమ్మమ్మ నేను చంపడం ఏంటి అనేసి అనుకుంటే మా అమ్మమ్మ చుట్ట కాల్చేది, అలాగనే మా అమ్మమ్మ మద్యం కూడా సేవించేది. నా బాల్యకాలంలో మా అమ్మమ్మకి చుట్ట తీసుకొస్తూ, ఆ పొగకు తీసుకొస్తూ, ఆ మద్యం తీసుకొస్తూ నా మా అమ్మమ్మకి నేనే నా చేతులతో ఇచ్చడం బట్టి నిజంగా ఇదిగోనయ్యా మీ అమ్మమ్మ నువ్వే చంపేస్తున్నావు చూడు అని చెప్పేసి దేవుడు దర్శన రీతిలో నాతో చెప్పినప్పుడు నాకు చాలా భయం వేసింది. అప్పుడు నేను ఆలోచించుకుంటూ ఉన్నప్పుడు నా స్నేహితులకి ప్రభా తెలియక నేను సిగరెట్లు కాల్చి వాళ్ళతో సిగరెట్లు కాల్పించాను, వాళ్ళకి బీర్లు అలవాటు చేశాను, మందు అలవాటు చేశాను, లేని అలవాట్లు అన్నీ అలవాటు చేసి వాళ్ళని చెడిపేశాను, ప్రభా నన్ను క్షమించు అని చెప్పేసి నా స్నేహితుల విషయమే నేను దుఃఖపడ్డాను. అలా నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు 9th inter 10th class నుంచి ఇంటర్ వరకు నేను చదివినప్పుడు ఒక ఐదుగురు అమ్మాయిలతో పరిచయం అని చెప్పాను. ఈ ఐదుగురు అమ్మాయిలు నడుచుకుంటూ వచ్చి నా ఎదురు నిలబడ్డారు. ఆ దర్శనంలో నేను వాళ్ళని చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏడుస్తూ నా వైపు నిలబడి చూస్తూ ఉన్నారు. అలా చూస్తూ ఉన్నప్పుడు నేను వాళ్ళను చూస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి నా చేపట్టుకుని చూడు, ఈ ఐదుగురు అమ్మాయిలు నిన్ను బట్టి ఏడుస్తున్నారు చూడు అని చెప్పేసి నిజముగా ఆ దర్శనంలో ఒక వ్యక్తి నాతో చెప్తూ ఉన్నప్పుడు నాకు చాలా భయం వేసింది. దూరంగా ఒక గోడ దగ్గర నా చెల్లి ఉంది. నా చెల్లిని చూపిస్తున్నాడు ఆయన, నీ చెల్లి డిగ్రీ చదువుతుంది కదా, నీ ప్లేస్లో వేరే ఒక అబ్బాయి అండి, ఇలాగే నీ చెల్లిని కూడా తప్పు చేసి పాడు చేయాలని అనుకుంటే నీకు ఎలాగుండిద్దయ్యా, ఈ ఐదుగురు అమ్మాయిలు నిన్ను బట్టి ఏడుస్తున్నారు చూడు అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ ఐదుగురు అమ్మాయిలు నేను చూస్తూ ఏడ్చుకున్నాను. ప్రభా నా చెల్లి లాంటి వాళ్ళు, నా అక్క లాంటి వాళ్ళు, ప్రభా తప్పు అయిపోయింది నాయన, కళ్ళు మూసిపోయి నేను ఇలా ప్రవర్తించాను, మరెన్నడూ నేను అలాగుండను ప్రభా, నా బ్రతుకును మార్చేయ అని చెప్పేసి చర్చిలో ఎంతో ఏడుస్తూనే ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఒక చిన్న బాబు తప్పుడు అడుగులు వేసుకుంటూ వచ్చి నా ఒళ్ళో కూర్చున్నాడు. మరుసటి రోజు ఆ ఉదయకాల ప్రార్థనలో నా ఒళ్ళో కూర్చున్నప్పుడు ఆ బాబుని చూస్తూ ఉన్నాను. ఊరుకుని ఆ బాబు మాయమైపోయాడు. తర్వాత ఏడు ఏమైపోయాడు ఈ బాబు అని అనుకుంటే అతను నాలోకి వచ్చి మాయమైపోయాడు. ఇంకొక ఆయన వచ్చి నాతో అంటున్నాడు, ఇక నుంచి నీకు చిన్న పిల్లలు లాంటి స్వభావాన్ని ఇస్తున్నానయ్యా అని చెప్పేసి చెప్పాడు అనమాట. అలా నా ప్రతి పాపాన్ని దేవుడు నాకు అర్థం చేసినప్పుడు నేను ఎంతో ఏడ్చుకున్నాను. అలా మంచి విడుదల నన్ను కడిగినట్లుగా, నాలోంచి కొన్ని తేళ్లు, జర్లు, పాములు నాలోంచి బయటికి వెళ్తున్నట్టుగా దేవుడు చూపించినప్పుడు నిజంగా నా పాపాన్ని కడిగినట్లుగా నాకు రుజువు అనేది జరిగింది. నిజంగా సిగరెట్ల నుంచి ఎలా విడిపించబడ్డానో, ఆ బీర్ల నుంచి, ఆ మందు నుంచి ఎలా విడిపించబడ్డానో, అబద్ధాల నుంచి, ఆ బూతుల నుంచి ఎలా విడిపించబడ్డానో నాకు అయితే తెలియదు. కానీ మారు మనసు పొందాక వాటన్నిటికీ దూరం అయిపోయాను. ఒకప్పుడు ఊరిగింపుల్లో, జయంతుల్లో, జాతరలో నా స్నేహితులతో వ్యర్థమైనటువంటి స్థలాల్లో నేను ఉండేవాడిని. మారు మనసు పొందాక నేనుండే స్థలాలు మారిపోయినాయి, నేను తిరిగేటువంటి సహోదరులు మారిపోయారు, నేనున్నటువంటి పరిస్థితులు అన్నీ మారిపోయినాయి. పరిశుద్ధమైనటువంటి వాతావరణంలోకి నా జీవితం వచ్చినప్పుడు చాలా సంతోషమైంది. ఒకప్పుడు కోడిని కుక్కని ఒకటి తిట్టినటువంటి స్త్రీలు నేను దారంట నడుచుకుంటూ వెళ్తుంటే లేచి నిలబడి రెండు చేతుల దగ్గరికి ఎట్టి వందనాలు చెప్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు నాతో చెప్పి, చిన్న నా కోసం ప్రార్థన చేయి, నా ఇంట్లో ఇది పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు నాతో అంటున్నప్పుడు నాకు చాలా దుఃఖం అయ్యింది. నా ఇంటికి రావద్దు, నా కొడుకుతో తిరగవద్దు అని చెప్పేసి కొంతమంది స్త్రీలు నాతో అన్నారు.
వాళ్ళ ఇంటికి నేను ఇప్పుడు వెళ్తే వాళ్ళ కొడుకు కంటే ఎక్కువగా నన్ను ప్రేమించి చాలా ఆప్యాయంగా నన్ను ఆహ్వానిస్తూ ఉండేవారు. అంత గొప్ప ధన్యతను, గొప్ప భాగ్యాన్ని ఈ సావాసం ద్వారా దేవుడు నాకు ఇచ్చాడు. ఈ సావాసమే కనుక పరిచయం కాకపోయినట్లయితే నిజంగా మీ అందరి ముందు ఇలా సాక్షిగా నేను నిలబడేటువంటి పరిస్థితిలో ఉండేవాడిని కాదు. ఏ స్టేషన్లోనో ఏ కేసుల్లోనో నేను తిరగాల్సిన పరిస్థితి. నాతో పెరిగినటువంటి కొంతమంది నా స్నేహితులు, వాళ్ళ మీద అనేక గొడవలు, అనేక ఇబ్బందులతో పాటు వాళ్ళ సొంత గ్రామాల్లో ఉండలేక వేరే వేరే గ్రామాలు వెళ్ళిపోయి వాళ్ళు తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ నేను అనేక ప్రాంతాల్లో స్వతంత్రంగా ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు నాకు కల్పించాడు. ఇలా నేను మారు మనసు పొందిన తర్వాత యవనస్తుడిగానే సేవకుల దగ్గర 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు గడిపిన తర్వాత దేవుని సేవకులు నాకు దేవుని చిత్తానుసారంగా వివాహం జరిగించడం జరిగింది. అలా నాకు వివాహం అయ్యి కావడంతో దేవుడు ప్రేమించి నన్ను ఒక కుమారుణ్ణి కుమార్తెని కూడా దేవుడు నాకు ఇచ్చాడు. ఇప్పుడు నేను నా భార్య నా పిల్లలతో కలిపి బెన్నమూరులంక వాడలవాయ ప్రాంతంలో సేవ పరిచయం చేస్తూ ఉన్నాను. సహవాసానికి దేవుని సేవకులకి ఎల్లప్పుడూ నమ్మకంగా దేవునికి ఇష్టంగా బ్రతికి ఆయన దేవుడు నాకు అప్పగించినటువంటి పరిచర్యను దేవునికి ఇష్టంగాను నమ్మకంగాను కొనసాగించలాగున నా కోసం ప్రార్థన చేస్తారని, నా కుటుంబం కోసం ప్రార్థన చేస్తారని చిన్న సాక్ష్యాన్ని ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ వందనాలు.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.